srikalahasti దేవస్థానంలో ఉగాది వేడుకలు జరిగాయి. ఉగాది సందర్భంగా స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు ఆలయానికి భక్తులు పోటెత్తారు. భక్తులకు ఉగాది పచ్చడి పంపిణీ చేశారు ఆలయ చైర్మన్ శ్రీనివాసులు, ఈవో నాగేశ్వరరావు. భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక క్యూలైన్లను ఏర్పాటు చేసిన ఆలయ అధికారులు భక్తుల రద్దీ దృష్ట్యా ఇబ్బంది కలగకుండా క్యూలైన్లను పర్యవేక్షించారు. ఇక కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి vinayaka ఆలయంలో ఉగాది ఆస్థానం జరిగింది. దేవస్థానం కళ్యాణ మండపంలో 10 గంటలకు పంచాంగ శ్రవణం చేపట్టారు. తెల్లవారుజామున 3 గంటలకు స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు అర్చకులు నిర్వహించారు. భక్తులను ఆకట్టుకునే విధంగా వివిధ రకాల పుష్పాలతో ఆలయం అలంకరణ చేపట్టారు అధికారులు. ఉదయం 6 గంటల నుంచి భక్తులకు గణనాథుడి సర్వదర్శనానికి అనుమతించారు. మూల విరాట్కు వివిధ రకాల పుష్పాలతో ప్రత్యేక అలంకరణ చేశారు. ఉగాది రోజు గణనాథుడి దర్శనం కోసం భక్తులు పోటెత్తడంతో ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు.